ఏలూరు జిల్లా పోలవరం మండలం కేంద్రంలో జాతీయ అటవీ అమరవీరుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. అటవీ శాఖ రేంజర్ ఎస్కే భాష ఆధ్వర్యంలో అటవీ అమరవీరులకు నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కార్యాలయం నుండి ఏటుగట్టు సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. అటవీ అధికారి ఎస్కే భాష మాట్లాడుతూ అటవీ శాఖలో విధి నిర్వహణలో వన్యప్రాణుల దాడులు, స్మగ్లర్ల దాడుల వల్ల ప్రాణాలు కోల్పోయిన అటవీ అమరవీరుల త్యాగాలను గుర్తు చేసుకునే రోజు ఇదే. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 11న అటవీ అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని నిర్వహించామని అన్నారు. ఈ కార్యక్రమంలో అటవీ శాఖ అధికారులు deputy ranger A Suribabu, deputy range officer Meenakshi, beat ఆఫీసర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈ రోజు జాతీయ అటవీ అమరవీరుల దినోత్సవం సందర్భంగా పోలవరం రేంజ్ ఆఫీస్ నందు అటవీ అమరవీరులందరికీ ఘన నివాళులు అర్పించడమైనది.
ఈరోజు జాతీయ అటవీ అమరవీరుల దినోత్సవం సందర్భంగా అటవీ శాఖలో ఉద్యోగం చేస్తూ ప్రాణాలు కోల్పోయినటువంటి ఎందరో సిబ్బందికి ఘనమైన నివాళిని ఈ రోజున పోలవరం రేంజ్లో అర్పించడం జరిగింది.
అటవీ పరిరక్షణలో భాగంగా ఈరోజు సెప్టెంబర్ 11న జాతీయ అటవీ అమరవీరుల సంస్మరణ దినోత్సవం జరపమని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. కావున ఈరోజు అటవీ విధి నిర్వహణలో ఎంతోమంది అటవీ అధికారులు ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. అంటే స్మగ్లర్ చేతిలో కానీ, లేదంటే జంతువుల చేతుల్లో కానీ, అడవులకి వెళ్ళినప్పుడు ఏమైనా జాగ్రత్త లేకపోవడం వలన, లేదంటే అనుకోకుండా కానీ విధి నిర్వహణలో చనిపోవడం జరుగుతుంది. వారిని గుర్తించుకొని భారత ప్రభుత్వం ఈ రోజున అటవీ అమరవీరుల దినోత్సవం జరుపుకోమని చెప్పి ఇవ్వడం జరిగింది. కావున ఈరోజు మేము ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ పోలవరం ముందు డిఎఫ్ఓ గారు ఏలూరు వారి ఉత్తర్వుల మేరకు ఈ రోజున ఈ కార్యక్రమం చేయడం జరిగింది.